అక్షయ్తో గొడవపడి అతని కార్ దిగి క్యాబ్ తీసుకున్న స్నేహ నేరుగా వాళ్ళమ్మమ్మ ఇంటికి వెళ్ళింది. 5 ఏళ్ల తర్వాత కొడుకుతో ఆ గుమ్మంలో అడుగుపెట్టి ఆ ఇంటిని చూసింది. ఆ ఇల్లు అప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. పెరటి మొక్కలు, పూల చెట్ల మధ్యలో ఉన్న చిన్న అందమైన పొదరిల్లు. ఆ ఇంటిని చూడగానే ఒక్కసారిగా ఆమెకు గత జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. స్నేహ తల్లి చనిపోకముందే ఆమె తండ్రి రంగనాథ్ రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం ఎవరికీ తెలియకుండా కొన్ని రోజుల పాటు అతని రెండో భార్య జయంతిని, ఆమెకు పుట్టిన కూతురు పర్ణికను వేరే ఇంట్లో ఉంచాడు. ఆ తర్వాత కొంతకాలానికి స్నేహ తల్లి విమల చనిపోవడంతో జయంతి పర్ణికలను డైరెక్ట్గా ఇంటికే తీసుకొచ్చాడు. ఆ తర్వాత జయంతి చేతిలో స్నేహకు కష్టాలు మొదలయ్యాయి. తండ్రి రంగనాథ్ కూడా జయంతి మాటల్నే నమ్మేవాడు. ఫలితంగా తల్లిపోయిన తర్వాత స్నేహ జీవితం నరకంగా మారింది. అలాంటి సమయంలో ఆమెకు ఉన్న ఒకే ఒక్క ఓదార్పు ఆమె అమ్మమ్మ శాంతమ్మ. ఆమె పేరుకు తగ్గట్టే శాంతమూర్తి. మనవరాలు స్నేహను ప్రేమగా చూసుకునేది. 5 ఏళ్ల పాటు జీవితంపై ఆశ కోల్పోయిన స్నేహకు శాంతమ్మ సపోర్ట్ చేసి జీవితంపై నమ్మకాన్ని పెంచి తన బతుకు తనను బతికేలా ఎంకరేజ్ చేసింది. దానికి ఫలితంగానే యువన్ రూపంలో మళ్లీ ఆనందాలు తిరిగి వచ్చాయి. ఎవరు అని లోపల నుండి వస్తున్న శాంతమ్మ పిలుపు విని ఈ లోకంలోకి వచ్చింది స్నేహ. ఆనందంగా ఆమెకు ఎదురెళ్ళి, అమ్మమ్మా ఎలా ఉన్నావు, ఎన్ని రోజులైందో నిన్ను చూసి అంటూ కౌగిలించుకుంది. మనవరాల్ని చూస్తా ఆమె కళ్ళల్లో వెంటనే కన్నీళ్లు నిండిపోయాయి. ఆనందంతో స్నేహను దగ్గరకు తీసుకుంది. Mummy, who's this old lady అని అమాయకంగా అడిగాడు Yuvan. She's my grandmother, call her granny అని యువన్తో చెప్పి, అమ్మమ్మ వీడు నా కొడుకు యువన్ అని చెప్పింది. అది వినగానే శాంతమ్మ మునిమనవణ్ణి ప్రేమగా దగ్గర తీసుకుంటూ, నీ జీవితంలోకి మళ్ళీ నవ్వులు తీసుకొచ్చింది నా మునిమనవడే అంటూ ప్రేమగా యువన్ తల నిమిరి ఇద్దర్ని ఇంట్లోకి తీసుకెళ్లింది. చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన స్నేహ కోసం శాంతమ్మ తన చేత్తో అన్ని కమ్మగా వండిపెట్టింది. రాత్రికి ముగ్గురు ఆరుబయట పండు వెన్నెల్లో పడుకుని ముచ్చట్లు చెప్పుకుంటూ హాయిగా నిద్రపోయారు. తర్వాత రోజు ఉదయాన్నే యువన్ను తీసుకుని ఆ ఊరు చూపిస్తూ తాను పెరిగిన ప్రదేశాలను, చదువుకున్న స్కూల్ను చూపించడానికి బయటకు వచ్చింది స్నేహ. ఇంతలో ఆమె ఎదురుగా హఠాత్తుగా ఒక కార్ వచ్చి ఆగింది. అందులో నుండి కిందకు దిగిన పర్ణికను చూడగానే అప్పటిదాకా స్నేహ ముఖంలో ఉన్న చిరునవ్వు మాయమైపోయింది. పర్ణిక ఆమెను చూసి, ఓ బయలుదేరుతున్నట్టున్నావ్ అని అంది. స్నేహ విసుగ్గా, నేనెక్కడికి వెళ్తే నీకెందుకు, దయచేసి మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేయొద్దు పర్ణిక, ప్లీజ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాని పర్ణిక ఆమెకు అడ్డుగా నుంచుంటూ, చూడు, నీ మీద ప్రేమతో నేనేమిక్కడికి రాలేదు. అసలు నీ ముఖం చూడాలన్నా చిరాగ్గా ఉంది. కానీ నాన్న నిన్ను చూడాలనుకుంటున్నారు, ఆయన కోసమే ఇక్కడికొచ్చాను అని చిరాగ్గా చెప్పింది. ఆ మాటలు వినగానే స్నేహ అక్కడే ఆగిపోయింది. ఆమెకు తన కుటుంబంతో ఎలాంటి సంబంధం పెట్టుకోవాలని లేదు. కాని ఇప్పుడు తన తండ్రి మాట వినకపోతే అతను తన అమ్మమ్మని బెదిరించి ఇబ్బంది పెడతాడని స్నేహకు ముందే తెలుసు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇండియా రావడానికి ప్రధాన కారణం కూడా రంగనాథ్. స్నేహకి కాల్ చేసి, ఇంటికి పెద్ద కూతురుగా ఉన్న నువ్వు నీ చెల్లి పెళ్లికి రాకపోతే, నీ చెల్లికి జరగబోయే ఎంగేజ్మెంట్లో లేకపోతే నలుగురు నానా రకాలుగా మాట్లాడతారు. అందుకే ఈ పెళ్లి సరిగ్గా జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో అయినా నువ్వు ఇండియాకి తిరిగి రావాలి. కాదని రాకుండా ఉంటే మీ అమ్మమ్మ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో అని ఫోన్లోనే బెదిరించాడు. తండ్రి రమ్మన్నాడని చెప్పగానే ఇంకేం మాట్లాడకుండా యువన్ని తీసుకుని వెళ్లి కారులో కూర్చుంది స్నేహ. పర్ణిక నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేసింది. నిన్న ఎయిర్పోర్ట్ నుండి నిన్ను కారులో తీసుకెళ్లాడు చూడు, అతనెవరు? నిజంగా నీ కొడుక్కి తండ్రి అతనేనా అని హఠాత్తుగా అడిగింది పర్ణిక. అదంతా నీకనవసరం అంటూ టాపిక్ను కట్ చేయడానికి ట్రై చేసింది స్నేహ. నిజంగా నీ కొడుక్కి తండ్రి అతనే అయితే నువ్వు అతనితో పాటు ఉండాలి కదా, మీ అమ్మమ్మ వాళ్ళింట్లో ఏం చేస్తున్నా అని అనుమానంగా చూస్తూ మళ్లీ ప్రశ్నించింది పర్ణిక. ఆన్సర్ చేయడం ఇష్టం లేనట్లుగా సైలెంట్గా కూర్చుంది స్నేహ. అంటే నా అనుమానం నిజమే, అతను నీ బిడ్డకి తండ్రి కాదు, నీకు భర్త అంతకన్నా కాదు, ఖచ్చితంగా ఎవరో థర్డ్ పర్సన్ అని కంక్లూషన్కి వచ్చినట్లుగా అంది పర్ణిక. ఆమె మాటలకి స్నేహ విసుగ్గా చూసి, నువ్వు ముందు నా మీద కాన్సంట్రేషన్ తగ్గించి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టు అని బెదిరించింది. పర్ణిక ఏదో అర్థమైనట్లుగా చిన్నగా నవ్వి, అయితే నీకు కూడా పెళ్లి సంబంధం చూడమని నాన్నకు చెప్తానులే అని నవ్వుతూ అంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడి నాకు అనవసరంగా కోపం తెప్పించొద్దు అని సీరియస్గా చెప్పింది స్నేహ. కాని పర్ణిక ఆమె సీరియస్నెస్ ను పెద్దగా పట్టించుకోకుండా నవ్వుకుంది. కాసేపటికి కార్ ఖరీదైన విల్లాలోకి వెళ్ళింది. కార్ దిగిన స్నేహ ఆ ఇంటిని తలెత్తి పరిశీలనగా చూస్తూ, కొంచెం కూడా మార్పు లేదు అనుకుంటూ ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. స్నేహను చూడగానే జయంతి హడావిడిగా ముందుకు వచ్చి, రామ్మ స్నేహ, ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా సంవత్సరాలైంది అంటూ పలకరించింది. స్నేహ ఆమెకు దూరంగా జరుగుతూ, నువ్వింత నటించాల్సిన అవసరం లేదు, నీకు నేనంటే ఇష్టం లేదని నాకు బాగా తెలుసు అని అంది. నువ్వింకా ఏం మారలా, ఇన్ని సంవత్సరాలైనా నీ తల్లితో ఎలా మాట్లాడాలో నీకు తెలీదు అంటూ ఒక గొంతు కరకుగా వినిపించింది. స్నేహ తల తిప్పి ఆ గొంతు వినిపించిన వైపు చూసింది. పై ఫ్లోర్ నుండి ఆమె తండ్రి రంగనాథ్ కిందకి వస్తున్నాడు. అతని కళ్ళల్లో స్నేహపైన కోపం స్పష్టంగా కనిపిస్తోంది. పైగా ఆమె చేతిలో ఉన్న యువన్ని చూసిన వెంటనే అతని ముఖం చిట్లిస్తూ, నువ్విక్కడి నుండి ఒంటరిగా వెళ్ళావు, కాని ఈరోజు నీతో పాటు ఒక పిల్లాన్ని తీసుకొచ్చి నా ఇంటి ముందు నిలబెట్టావంటే నీకెంత ధైర్యం అని అన్నాడు. ఆ మాటకు స్నేహ అతని వైపు చూసి, నా కొడుకుతో రావడానికి నేనెందుకు భయపడాలి అని అంది. అది విన్న రంగనాథ్ ఆవేశంగా, వీణ్ణి నా మనవడి కింద చస్తే ఒప్పుకోను అని అరిచాడు. అది చూసిన పర్ణిక వెంటనే రంగనాథ్ దగ్గరకు వెళ్లి చేత్తో అతని గుండెలపై నిమురుతూ, నాన్నా మీరు ఆవేశపడకండి. ఎంత కాదన్నా అక్క నీ కూతురు, అతను నీ మనవడు అంటూ మనవడు అనే పదాన్ని ఎగతాళిగా నొక్కి పలికింది. స్నేహ అక్కడ జరుగుతున్న డ్రామానంతా విరక్తిగా చూసింది. 5 ఏళ్ల క్రితం ఇదే కుటుంబం తనను ఎంతగా అవమానించి ఇంటి నుండి బయటికి పంపించిందో గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు ఆ ఇంటితో, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళతో ఆమెకు సంబంధం తెగిపోయిందని ఇక కొత్తగా బాధపడాల్సింది ఏమీ లేదనుకుంటూ తండ్రి వైపు సూటిగా చూస్తూ, శువన్ నా కొడుకు, అతన్ని మీరు మనవడిగా గుర్తించినా గుర్తించకపోయినా నాకు పెద్ద తేడా ఏమీ లేదు. నేను ఎంగేజ్మెంట్ పూర్తయిపోగానే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి వెనక్కి తిరిగింది. రంగనాథ్ వెంటనే తనను పట్టుకున్న పర్ణికను విడిపించుకుంటూ అడుగు ముందుకు వేసి, నేను నిన్ను మాత్రమే పిలిచాను, నీ కొడుకుని కాదు. రేపు నువ్వు అందరి ముందు వాణ్ణి వేసుకుని తిరిగితే నా పరువు మర్యాదలు ఏం కావాలి? ఈ నిశ్చితార్థానికి నువ్వు వాణ్ణి తీసుకురావడానికి వీల్లేదు అని గట్టిగా అన్నాడు. అప్పుడు స్నేహ అతని వైపు ఒక్క క్షణం సూటిగా చూసి ఏం మాట్లాడకుండా ఆ ఇంటి గడప దాటింది. విల్లా గేట్ నుండి బయటకు వెళ్లబోతుండగా అప్పటికే లోపలికి వస్తున్న కార్ సడన్ గా ఆమె ముందు ఆగింది. డోర్ తీసుకుని అందులో నుండి బయటికి దిగాడు పర్ణికకు కాబోయే భర్త వైభవ్. అతన్ని చూడగానే స్నేహ ముఖం తిప్పుకుని పక్కకు వెళ్లిపోయింది. వెంటనే వైభవ్ ఆమెకు అడ్డుగా వెళ్లి స్నేహను ముందుకు కదలనివ్వకుండా నించున్నాడు. స్నేహ అతన్ని సూటిగా చూసి, అడ్డు తప్పుకో అని అంది. కాని వైభవ్ తప్పుకోకుండా ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత నా ఎంగేజ్మెంట్కి రావడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అని అడిగాడు. అతని మాటలకు స్నేహ పిడికిలి కోపంతో బిగుసుకుంది. కాని వెంటనే బిగువున కంట్రోల్ చేసుకుంటూ ఏం మాట్లాడకుండా తప్పుకోబోయింది. అసలు నీకు కొంచెం కూడా తప్పు చేసావనే ఫీలింగ్ లేదా? 5 ఏళ్ల క్రితం నాకు ద్రోహం చేశావు, ఇంకొకరితో ఆడుకున్నావు, ఇప్పుడు మళ్ళీ ఎవరినో పెళ్లి చేసుకుని బిడ్డను తీసుకొచ్చావు. ఇంత నీచంగా ఎలా బతుకుతున్నావు అని గట్టిగా అడిగాడు వైభవ్. వైభవ్ మాట్లాడుతున్నప్పుడు అణువణువున స్నేహపై ద్వేషం ఉట్టిపడుతుంది. అప్పుడు స్నేహ అతని వైపు సూటిగా చూసి, నేనెలా బతకాలో నువ్వెలా డిసైడ్ చేస్తావు? ఇది నా లైఫ్, నా ఇష్టం. నీకన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు నీ దారి నీది, నా దారి నాది. ఇక నువ్వు నా గురించి తెలుసుకోవాలని ట్రై చేయడం మానేసి నీ కాబోయే భార్య గురించి ఆలోచించు అని అంది. దానికి వైభవ్ ఏదో మాట్లాడబోతుండగా ఇంతలో విల్లాలో నుండి బయటికి వచ్చిన పర్ణిక, వైభవ్ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? దీంతో ఏం మాట్లాడుతున్నావు అంటూ వచ్చి వైభవ్ చేతిని పట్టుకుంది. అప్పుడు స్నేహ, నాతో అతనేం మాట్లాడుతున్నాడో చెప్తే నువ్వు టెన్షన్ పడి చస్తావు అని నవ్వి ఎదురుగా ఉన్న వాళ్ళిద్దరినీ సూటిగా చూస్తూ, మీ ఇద్దరికి మళ్ళీ చెప్తున్నా, ఇక నా గురించి వదిలేసి మీ బతుకులేవో మీరు చూసుకోండి. అనవసరంగా నన్ను రెచ్చగొట్టొద్దు. నేనెలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది స్నేహ. వారం రోజులు గడిచాయి. రంగనాథ్ విల్లా పర్ణిక ఎంగేజ్మెంట్ కోసం ఘనంగా ముస్తాబైంది. ఫంక్షన్ కి వస్తున్న గెస్ట్లను రిసీవ్ చేసుకుంటున్నాడు రంగనాథ్. జయంతి, ఇంకా ఎంతసేపు, త్వరగా పర్ణికను రెడీ చేసి తీసుకురా అని హడావిడిగా చెప్తూ మరోవైపు అప్పుడే రెడీ అయి గది నుండి బయటికి వచ్చిన వైభవ్ను చూసి నవ్వుతూ అతని దగ్గరికి వెళ్లి, you're looking so smart అని మెచ్చుకున్నాడు రంగనాథ్. Thank you uncle అని అన్నాడు వైభవ్. ఇంతలో పర్ణిక రెడీ అయ్యి తన తల్లి జయంతి ఆమె ఫ్రెండ్స్ తో పాటు మెట్లపై నుండి కిందకు దిగుతూ కనిపించింది. Baby pink olive green mix colour ఉన్న లెహెంగాలో ఆమె అందంగా కనపడుతుంది. లూజ్ గా వేలాడుతున్న లాంగ్ కర్లీ హెయిర్ ఆమెకు అదనపు అట్రాక్షన్ ను తెచ్చిపెట్టింది. పర్ణికను నేరుగా రంగనాథ్ తో మాట్లాడుతున్న వైభవ్ దగ్గరకు తీసుకొచ్చింది జయంతి. అప్పుడు వైభవ్ పర్ణిక కళ్ళల్లో చూసి చిన్నగా నవ్వి ఆమెకు తన చేతిని అందించాడు. పర్ణిక ఆనందంగా అతని చేతిని అందుకుంది. ఇద్దరూ కలిసి జయంతి రంగనాథ్ల బ్లెస్సింగ్స్ తీసుకుంటూ వాళ్ళ కాళ్లకు నమస్కరించారు. రంగనాథ్ ఇద్దర్నీ పైకి లేపుతూ, ఎప్పుడూ సంతోషంగా ఉండండి అని బ్లెస్ చేసి వాళ్ళిద్దర్నీ స్టేజ్ పైకి తీసుకెళ్లాడు. గెస్ట్లు ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళిద్దర్నీ విష్ చేస్తూ ఉన్నారు. ఇంతలో యువన్ని ఎత్తుకుని లోపలికి వస్తూ కనిపించింది స్నేహ. గుమ్మంలో ఉన్న ఆమెను దూరం నుండే గమనించాడు రంగనాథ్. ఆమె చేతుల్లో ఉన్న యువన్ని చూసిన వెంటనే అతను ఆవేశం పట్టలేకపోతూ, నేను ఆ పిల్లాన్ని తీసుకురావద్దని చెప్పినా కూడా తీసుకొచ్చింది, ఎంతో ధైర్యం అంటూనే కిందకు దిగి ఆమెకు ఎదురెళ్లాడు. అతని ఆవేశం చూసిన పర్ణిక కూడా, నాన్నా ఆగండి అంటూ తండ్రి వెనకే కిందకి దిగిరావడంతో వచ్చిన గెస్ట్లందరూ వాళ్ల వైపే చూడటం మొదలుపెట్టారు. రంగనాథ్ కోపంగా వెళ్లి స్నేహ ముందు నుంచుని పళ్ళు కొరుకుతూ, నీకు ముందే చెప్పావు కదా ఈ పిల్లాన్ని తీసుకురావద్దని, మళ్ళీ ఎందుకు తెచ్చావు? ముందు వాణ్ణి ఎవరికైనా ఇచ్చి వెనక్కి పంపించేయ్ అంటూ భయం భయంగా చుట్టూ చూశాడు. అతని కూతురు ఒక బిడ్డకి తల్లి అని అక్కడ వాళ్ళెవ్వరికీ తెలియకూడదని అనుకుంటున్నాడు రంగనాథ్. కాని అప్పటికే అందరూ వాళ్ళ వైపు చూడటం మొదలుపెట్టారు. తండ్రి ప్రవర్తనపై స్నేహ గుండెల్లో ముళ్ళులా గుచ్చుకుంటోంది. కాని ఆమె దాన్ని బయటపడనివ్వకుండా యువన్ని గట్టిగా హక్ చేసుకుంటూ, నేనెక్కడుంటే నా కొడుకు అక్కడే ఉంటాడు, వద్దంటే చెప్పండి, ఇప్పుడే వెళ్ళిపోతాను అంటూ వెనక్కి తిరిగింది. పర్ణిక వెంటనే స్నేహ చేయి పట్టుకుని ఆపుతూ, అక్క నాన్నేదో ఆవేశంలో అన్నారు, కానీ ఆయనకు నువ్వంటే చాలా ఇష్టం. అయినా ఈరోజు నా ఎంగేజ్మెంట్ కదక్కా, నాకు నీ బ్లెస్సింగ్స్ కావాలి, నా కోసమైనా నువ్వు వెళ్ళొద్దు ప్లీజ్ అంటూ అందరి ముందు డ్రమాటిక్గా మాట్లాడింది. వైభవ్తో జరిగే తన ఎంగేజ్మెంట్ ని చూసి స్నేహ కుల్లి కుల్లి లోపలే ఏడవాలని, తన జీవితం ఆమె జీవితం కన్నా ఎంత బావుందో స్నేహ చూడాలని, ఇదంతా జరగాలి అంటే ఆమె అక్కడే ఉండాలని అనుకుంది పర్ణిక. అందుకే ఆమెను ఎలాగైనా ఆపాలనుకుంది. పర్ణిక మాటలు విని స్నేహ ఆమెను ఎగతాళిగా చూసి తండ్రి వైపు తిరిగి, మీరు చెప్పండి, ఉండమంటారా వెళ్ళమంటారా అని అడిగింది. రంగనాథ్ వెంటనే పర్ణిక ముఖం వైపు చూశాడు. ఉండమని చెప్పు నాన్న అని అంది పర్ణిక. దాంతో ఇంకా రంగనాథ్ చేసేదేం లేదన్నట్టు ముఖం చిరాగ్గా పెట్టి, వెళ్ళు, వెళ్ళి ఆ మూలం తగలడు అని విసుగ్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. స్నేహ ఏం మాట్లాడకుండా యువన్ని తీసుకుని వెళ్లి చివర ఉన్న చైర్లో కూర్చుంది. కొంతమంది మాత్రం స్నేహని గుచ్చి గుచ్చి చూస్తూ ఆమె గురించి గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. స్నేహ అన్నిటినీ గమనిస్తూనే ఉంది. కాని వాటిని పట్టించుకోవాలని అనుకోలేదు. స్టేజ్ పై ఉన్న పర్ణిక, వైభవ్ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ ఒకరి చేతికి ఒకరు రింగ్స్ పెట్టుకున్నారు. ఆ తర్వాత మెల్లగా ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్స్ మొదలయ్యాయి. మమ్మీ, వీళ్ళంతా ఎవరు అని స్నేహ డ్రెస్ను వేలికి చుట్టుకుంటూ అడిగాడు యువన్. ఒకప్పుడు మమ్మీకి బాగా తెలిసిన వాళ్ళు. సరే, ఇక్కడ ఫంక్షన్ అయిపోయింది, మనం వెళ్దామా అని అడిగింది Sneha. Yes mummy, I'm getting bored, granny దగ్గరికి వెళ్దాం అని చెప్పాడు యువన్. సరే పద అంటూ పైకి లేచింది స్నేహ. కాని ఇంతలో రంగనాథ్ వచ్చి ఆమె ఎదురుగా నించున్నాడు. అతని పక్కనే వేరే ఎవరో వ్యక్తి కూడా ఉన్నాడు. అతని వయసు ఒక 40 ఏళ్లుండొచ్చు. అప్పుడు రంగనాథ్ అతనికి స్నేహను చూపిస్తూ, మిస్టర్ విశ్వ, మీకు చెప్పాను కదా, ఈమె నా పెద్ద కూతురు స్నేహ అంటూ వన్ సైడెడ్ గా పరిచయం చేశాడు. రంగనాథ్ తన కూతుర్ని పరిచయం చేయడంతో కొంచెం ఆశ్చర్యపోయిన స్నేహ విశ్వ వైపు చూసింది. అతను స్నేహను ఆశగా చూసి నవ్వుతూ, వావ్ మిస్టర్ రంగనాథ్, మీ ఇద్దరు కూతుర్లు చాలా అందంగా ఉన్నారు అని అన్నాడు. అతని మాటలకు స్నేహ అతన్ని విచిత్రంగా చూసింది. అప్పుడు రంగనాథ్ చిన్నగా దగ్గుతూ స్నేహ వైపు చూసి, నువ్వు విశ్వగారితో మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అన్నాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడకు అడుగు పెట్టాడు అక్షయ్. అక్కడికి అక్షయ్ ఎందుకు వచ్చాడు? విశ్వని స్నేహకి రంగనాథ్ ఎందుకు పరిచయం చేశాడు? ఇప్పుడు ఆ ఫంక్షన్లో ఏం జరగబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.